హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. వీడియోస్ చూస్తూ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. ఈరోజు ఉదయాన్నే అయితే పెళ్ళికి వెళ్ళడానికి అక్క చెల్లెళ్ళిద్దరూ పోటీ పడి రెడీ అవుతున్నారండి. నేనైతే వెళ్ళడం లేదు, కానీ వదిన వెనకాలైతే వీళ్ళు వెళ్తున్నారు. నేను వెళ్ళకపోయినా ఎక్కడికైనా వీళ్ళ అత్తాళ్ళు వెళ్ళారంటే చాలండి, వీళ్ళు చిన్నపిల్లలప్పటి నుంచి కూడా కూడా వెళ్ళిపోతారు ఎక్కడికైనా సరే, అంత దర్జాగా వెళ్ళొచ్చేస్తారు వాళ్ళ అత్తాళ్ళ వెనకాల. ఇక నేను ఎలాగో వెళ్ళట్లేదు కదా అని వాళ్ళ అత్త అయితే తీసుకెళ్తుంది. ఈ రోజుల్లో బయటకు ఎక్కడికైనా వెళ్ళాలంటే చిన్న పెద్ద అనే తేడా ఏమీ లేదు, కంపల్సరీ మేకప్ వేసే వెళ్ళాలి ఆడపిల్లలు అన్న తర్వాత. కానీ నేను అందుకైతే ఒప్పుకోనండి. నీట్గా జడ వేస్తాను, మంచి బట్టలు అయితే వేస్తాను, ఇక అంతేనండి వీళ్ళ మేకప్. కానీ పాపం వీళ్ళు ఏడుస్తారు, అయినా అప్పటికీ కూడా కొంచెం లైట్గా పౌడర్ రాసి కొద్దిగా కాటికైతే పెడతాను అంతే. ఎలాంటప్పుడు ఈ మేకప్ కిట్ ఎందుకు కొన్నట్టు అని మీరు అనుకోవచ్చు. ఇలాంటివి చాలా కొన్నానండి, ఎందుకంటే వీళ్ళకి స్కూల్లో ప్రోగ్రామ్స్ అవి ఉంటాయి కదండి, కల్చరల్ యాక్టివిటీస్ అలాంటివి. అప్పుడైతే మేకప్ కంపల్సరీ ఉండాలని టీచర్స్ ఒకటే ఫోన్ చేస్తూ ఉంటే ఇవి కొనైతే పంపిస్తానండి. అక్కడ టీచర్ వేసిన తర్వాత మిగిలినవి అయితే ఇంటికి తెచ్చుకుంటారు పాపం. కానీ ఇవి ఆడుకోవడానికి యూస్ చేస్తారు కానీ ముఖానికి అయితే పూసుకొని ఇవ్వనండి. తెచ్చుకున్నారు పాపము, కానీ వేయలేమలేదు, నేను మూత పెట్టేసి అయితే దాచేయమన్నాను. శుభ్రంగా సబ్బుతో కడుక్కొని కాసింత పౌడర్ రాసుకుని కొద్దిగా కాటుక పెడితే చాలండి, అయిపోద్ది మేకప్. అంతకు మించి ఏమీ అవసరం లేదనిపిస్తుంది. ఫాస్ట్గా పరిగెడుతున్న ఈ జనరేషన్లో అందరూ ఉన్నట్టు మనం ఎందుకు ఉండాలండి, మనం కొంచెం ఆపోజిట్గా ఉంటే బాగుంటుంది కదా అని అయితే నాకు అనిపిస్తుంది. అందరిలోకి భిన్నంగా కనిపిస్తేనే కదండి మనం అంటే ఏంటో తెలిసేది. గురించి ఎవరికో ఏదో తెలియాలనేమి కాదండి, అందరిలో కొంచెం ప్రత్యేకంగా కనిపించాలంటే అందరిలాగా ఉండకపోవడమే మంచిదని అయితే నా అభిప్రాయం అండి. ఇక పిల్లలైతే రెడీ అయిపోయారండి, వీళ్ళు వెళ్ళిపోతున్నారు. నేనేమో బాయ్ చెప్పుకుంటూ వీడియో తీసేసాను వీళ్ళని. ఇప్పుడేమో వదిన మా ఆడపడుచు, ఇంకా వీళ్ళిద్దరూనేమో వాళ్ళ అమ్మాయిలు మేనకోడళ్ళు అనమాట. ఇంకా వీళ్ళనైతే ఊరు సాగనంపేసిన తర్వాత నేనేమో పనులు చేసుకోవాలండి. ఇప్పటి వరకు ఒక్క పని అవ్వలేదు వీళ్ళు వెళ్ళేంత వరకు కూడా. ఇక వంట చేసుకోవాలి, ఇంటి పనులు చాలా చేయాలి. ఎగ్ కర్రీ వండుదామనేసి గుడ్లు అయితే పొయ్యి మీద పెట్టాను. నీళ్లు పోసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకుంటే అవి పెంకులు సరిగా రాకపోతే ఒకవేళ వచ్చేస్తాయండి, అందుకనే ఉప్పేసి ఉడకబెడతాను నేను. ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు మెయిన్ ఇంగ్రీడియంట్ కదా, ఎగ్ కర్రీ అయినా ఏ కర్రీ అయినా ఉల్లిపాయలు కొయ్యందే మన కళ్ళల్లో నుంచి నీళ్ళు రాందే కూర అవ్వదనమాట. ఇంకా ములక్కాయలు ఉన్నాయండి, అత్తయ్య కోసుకొచ్చారు. చెట్టు ఉందండి మాకు, దూరంలో ఉంటుంది, లేదంటే మీకు చూపించేదాన్నే. ఇంకా అక్కడి నుంచి అయితే ములక్కాయలు తీసుకొచ్చారు, అందుకనే గుడ్లు అయితే ఉడకబెట్టుకుంటూ ఈ కూరగాయలు ఏమో కట్ చేసుకుంటున్నాను. చాలా లావుగా ఉన్నాయండి, అయినా లేతగానే ఉన్నాయి. అన్నం అయితే వండేసానండి. ఇంకా పనులు అయితే చాలా ఉన్నాయి. ఉదయాన్నే ఏదో కొద్ది కొద్దిగా తుడుస్తూ ఉంటాను బయట, ఇంకా లోపల నుంచి అయితే తుడుచుకురావాలి. ఇంకా గిన్నెలు కూడా ఉంటాయి, వంట అయిన తర్వాత అవి కూడా తోమాలి. ఇంకా కూర వండిన తర్వాత ఆ పని చూస్తాను. అంటూనండి డైరెక్ట్గా మాట్లాడాలంటే అదొక రకం భయం అనమాట, అందుకనే ఇలా పనులు చేసుకుంటూ మీతో మాట్లాడుతూ ఉంటాను.
ఈరోజైతే మీతో ఒక మంచి విషయాన్ని అయితే షేర్ చేసుకుందామని అయితే వీడియో చేశాను. మనం మాట్లాడే పద్ధతి తెలిసిన వాళ్ళ దగ్గర కన్నా తెలియని వాళ్ళ దగ్గర అయితే చాలా సౌమ్యంగా మాట్లాడతాము, చాలా రెస్పెక్టివ్గా మాట్లాడుతూ ఉంటాం కదండి. అదే ఇంట్లో వాళ్ళతోటైతే మనం అంత ఇదిగానేం మాట్లాడలేము. ఎందుకంటే మన అమ్మే కదా, మన నాన్నే కదా, మన చెల్లే కదా, మన అక్కే కదా, ఎలా మాట్లాడితే ఏంట్లే వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు నన్ను బాగానే అని అయితే మనం చాలా చిరాగ్గా చిరాకు పడినట్టయితే మాట్లాడుతూ ఉంటాము ఏది అడిగినా కానీ. అదే తెలియని పర్సన్ ఎవరైనా వచ్చి మనల్ని ఏదైనా అడిగినప్పుడైతే చాలా మంచిగా అయితే వాళ్ళకి ఆన్సర్ చెప్తూ ఉంటాము. మాట్లాడిన ప్రతి దానికి చాలా రెస్పెక్ట్ఫుల్గా అయితే మాట్లాడాలని అయితే మనం మనసు మనకు తెలియకుండానే చెప్పేస్తూ ఉంటుందండి. కానీ ఇంట్లో వాళ్ళ విషయానికి వచ్చేసరికి అయితే మన మనసు మనకు చెప్పేస్తూ ఉంటుంది, నువ్వు అలా మాట్లాడకూడదు, ఇలానే మాట్లాడాలి, రెచ్చిపోతూ మాట్లాడాలి అని అయితే మనకి మనకు తెలియకుండానే మనం నోటి వెంట అలా మాటలు వచ్చేస్తూనే ఉంటాయి. ఒకసారి అడిగితే ఏదో విధంగా చెప్తారులేండి, విసుక్కుంటానో కసుక్కుంటానో. కానీ ఇంకో రెండోసారి అడిగితే అర్థమవుంది ఏదైనా, ఇంకేం ఉండదండి, ఉరుమురుమి మంగళం మీద పడినట్టు అయిపోతామన్నమాట. అప్పుడు మనల్ని అడిగేవాళ్ళు కాళ్ళ కింద భూమి ఉండదండి పాపం నిలబడడానికి, అంత భయపడుతూ ఉంటారు. మన నోటి నుంచి వచ్చే మాట ఎదుటివారిని అంత భయపెడుతూ మాట్లాడాలా అండి, అంత అవసరం అంటారా? ఏ ఎదుటివారికి చెప్పిన సమాధానమే మన వాళ్ళకి కూడా చెప్తే ఎంత బాగుంటుందండి. అప్పుడు మన పైన వాళ్ళకున్న ప్రేమ ఇంకా ఎక్కువ అవుతుంది కదండి. నా బిడ్డ ఇలా చెప్పింది అని అమ్మ ఎంత మురిసిపోతూ ఉంటుంది, నాన్న ఎంత మురిసిపోతూ ఉంటాడు. కానీ వాళ్ళకి అసలు కనీసం మర్యాద ఇవ్వకుండానే కొంతమంది పిల్లలైతే వాళ్ళకి జవాబు చెప్తూ ఉంటారు. పిల్లలే కాదండి, తల్లిదండ్రులైనా పిల్లలతో అదే విధంగా మాట్లాడతారు కొందరు. ఇంట్లో పేరెంట్స్ ఇంకా పిల్లలు ఇంకా ఇంకా ఉంటారు కదండి, గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళు, వీళ్ళ మధ్యన జరిగే సంభాషణ గురించి అయితే ఒక్కొక్కసారి నాకు బాధగా అనిపిస్తుందండి. అందుకనే నేను ఇలా మాట్లాడుతున్నాను. మనుషులు అన్నాక అందరి మనస్తత్వాలు ఒకే విధంగా ఉండవండి. ఒక్కొక్కరికేమో ఒక మాట పదిసార్లు చెప్తే గానీ అర్థం కాదు, ఒక్కొక్కరికి వెంటనే అర్థమవుతుంది. అప్పుడు వెంటనే అర్థమయ్యే వాళ్ళతో మనకు పెద్ద రిస్క్ ఏమి ఉండదండి. కానీ ఒకటికి నాలుగు సార్లు అడిగి మనల్ని విసిగిస్తూ ఉంటారు కొందరు. పెద్దవాళ్ళు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు. ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు ఎవరైనా మనల్ని అలాగ అడిగి తెలుసుకునేవి కొన్ని కొన్ని ఉంటాయి. అప్పుడు మనకి చాలా చిరాకు వచ్చేస్తుందండి. టైం ఎక్కువ వారితో మాట్లాడడానికి ఇష్టపడము. బయట వాళ్ళ సంగతి పక్కన పెడదామండి, ఎందుకంటే ముందు మన ఇంట్లో వాళ్ళతో ఏ విధంగా ఉంటున్నామో ఆ తర్వాత బయట వాళ్ళతో ఏ విధంగా మాట్లాడుతున్నామో ఆటోమేటిక్గా మనకే అర్థమైపోతుంది. ఎందుకంటే ముందు ఇంట గెలిచి తర్వాత రచ్చ గెలవమన్నారు కదండి పెద్దలు. ముందు మనం ఇంట్లో వాళ్ళకి మంచి అయితే ఆటోమేటిక్గా బయట వాళ్ళకి కూడా చాలా మంచివాళ్ళం అవుతామండి. బయట మంచివాళ్ళం అనిపించుకుని ఇంట్లో మంచివాళ్ళం కాకపోతే మనం ఉండేదానికి అర్థమేముంటుందండి. ముందు మన వాళ్ళకి మంచి అవ్వాలి కదా మనము. అదేవిధంగా మనం మాట్లాడే మాటల్లోనూ తీయదనం, సౌమ్యత వాళ్ళకి అర్థమయ్యేలాగా మన మాట ద్వారా వాళ్ళకి తెలియచేయాలండి. ఏ కష్టం వచ్చినా మన దగ్గరకు వచ్చి చెప్పుకునే అంత సౌమ్యం మన దగ్గర ఉండాలి, గుట్టు చప్పుడు మన దగ్గర ఉండాలి. మన వాళ్ళకి ఏదైనా మనసు నొచ్చుకోవచ్చు, కష్టం కలగవచ్చు, తనతో చెప్పుకుంటే నా బాధ అంతా పోతుంది అనే భరోసా వాళ్ళకు ఉండేలాగా మనం నమ్మకం కల్పించాలండి మన మాటల ద్వారా. అంతేకాని మనం వాళ్ళు ఏదైనా చెప్పేటప్పటికి వాళ్ళు బెదిరిపోయేలాగా సమాధానం చెప్పామనుకోండి, మరలా ఎప్పుడైనా మన దగ్గరకు వచ్చి మాట్లాడడానికి చూస్తారంటారా? వాళ్ళు ఎంతో బాధతో దిగులుతో మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏ విధంగా మాట్లాడితే వాళ్ళ బాధను పోగొట్టగలమో ఆలోచించుకుని వాళ్ళకి తగినట్టుగా అయితే మాట్లాడామనుకోండి, వాళ్ళు మనసు ఎంత కుదుట పడుతుంది, ఎంత ప్రశాంతంగా ఉంటారు మనతో వాళ్ళ బాధను షేర్ చేసుకున్నందుకు. మరలా అలాంటి కష్టం ఎప్పుడైనా వచ్చినప్పుడు గుర్తొచ్చేది మొట్టమొదటిగా మనమేనండి. అంతేగాని వాళ్ళకి వచ్చిన బాధకి మన మాట ద్వారా ఇంకా కాస్తంత బాధ కల్పించేలాగా చెప్పామనుకోండి, వాళ్ళు ఎప్పుడైనా మరలా మన వైపు రారు, రావడానికి కూడా భయపడతారు. మనం ప్రతి విషయాన్ని గీతోపదేశం చేయడానికి అంత జ్ఞానవంతులమేమి కాదులేండి, నామమాత్రం మనుషులమే మనము. కానీ మన మాట ద్వారా ఎదుటివారికి కాస్త బాధను తగ్గించే అంత తెలివైతే దేవుడు మనకి ఇచ్చాడు కదండి. మనం ఎందుకు దాన్ని అన్యూజ్ చేసుకోవాలి? మనుషులం కాబట్టి రకరకాల ఎమోషన్స్ అయితే ఉంటాయండి. కోపం వస్తుంది, బాధ వస్తుంది, ఏడుపు వస్తుంది, సంతోషం వస్తుంది, నవ్వు వస్తుంది. అన్నిటికీ మించి మనలో ఉండేది ఏంటంటే భయంకరమైంది కోపం అండి. ఆ కోపంలో తెగ అరిచేస్తూ ఉంటాము, ప్రతి విషయానికి అరుస్తూనే ఉంటాము. ఇంట్లో ఆడవాళ్ళకి మరీ ఎక్కువండి ఈ బాధ. ఎందుకంటే పిల్లలతోటి మెయింటెనెన్స్ చేయాలి కదా రోజును. ఇక వీళ్ళకి చదువు చెప్పే విషయంలో అవ్వచ్చు, వాళ్ళని స్కూల్కి పంపించే విషయంలో అవ్వచ్చు, త్వర త్వరగా పంపించేయాలని, త్వర త్వరగా పనులు అయిపోవాలని ఓ కేకలు పెట్టుకుంటూ పబ్బులు పెట్టుకుంటూ హడావిడి హడావిడిగా అయితే పనులు చేసుకుంటూ ఉంటాము. ఒక్కోసారి నేను కూడా అలా అరుస్తూ ఉంటానండి, తక్కువండి కాకపోతే. ఎందుకంటే ఎంత కంట్రోల్ చేసుకున్నా మన వాళ్ళు మాట వినరు కదండి. అలాంటప్పుడు నాకు తెలియకుండానే అలా అనిపించేస్తూ ఉంటుంది. మరలా నన్ను నేను కంట్రోల్ అనుకుంటాను. మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటేనే కదండి మన పిల్లల్ని కూడా కంట్రోల్ చేయగలము. ముందు మన కంట్రోల్లో మనం ఉంటేనే ఇంటిని కూడా కంట్రోల్ చేయగలము, పిల్లలతో సహా. పిల్లలతో అరిచినట్టుగా కాకుండా కాస్త మనం నెమ్మదిగా బ్రతిమాలినట్టు చెప్పుకున్నాం అనుకోండి, నాయన అమ్మ అనుకుంటూ వాళ్ళే వచ్చేస్తారండి తోక ఊపుకుంటూ మనం వెనకాల. మనం ఇంకా వాళ్ళని ఏమి చేయవసరం లేదు, ప్రతిదీ మన మాట వినడానికే చూస్తారు. అరవకుండా వాళ్ళకి ప్రతి పని చెప్పాలి. అనుభవంతో చెప్తున్నానండి, ఎందుకంటే మా వాళ్ళు అరిచి ఏదైనా చెప్పాననుకోండి, ముఖం బిక్కముఖం వేసుకుని చేస్తారు. అది మనశ్శాంతిగా అనిపించదండి నాకు. వాళ్ళు నవ్వుతూ చేస్తేనే కదా వాళ్ళ పనైనా నాకు సంతోషం అనిపిస్తుంది. కాస్త విసిగించడం అంటే అంతా విసిగించడమే అనుకుంటారు. అత్తయ్య, మామయ్య, ఇంకా గ్రాండ్ పేరెంట్స్ వీళ్ళు కూడా ఉంటారు. వీళ్ళు కూడా చాలా విసిగిచ్చేస్తూ ఉంటారు అని అయితే చాలా మంది వాపోతూ ఉంటారు. ఎవరైనా విసిగించడానికే ఉండరు కదండి. మనల్ని పనిగట్టుకుని విసిగించడానికి వాళ్ళకి ఏం పని ఉండదంటారా? వాళ్ళకు ఉండే పనులు వాళ్ళకు ఉంటాయి. అయినా పెద్దవాళ్ళు కాబట్టి ఏదైనా విషయం చెప్పేటప్పుడు ఒకటికి పదిసార్లు మనకి జాగ్రత్తలు చెప్తూనే ఉంటారు. కానీ మనకేమో చెప్పలేని విసుగొచ్చేస్తూ ఉంటుంది. ఈ జనరేషన్కి ఒకటికి ఒకసారి చెప్తేనే పెద్ద చిరాకు, అలాంటిది ఒకటికి పది సార్లు చెప్తే ఎవరంటారు చెప్పండి. పెద్దవాళ్ళు ఇంట్లో ఉండడం చాలా అదృష్టంగా భావిస్తానండి నేనైతే. ఎందుకంటే ప్రతిదీ కూడా వాళ్ళు సూక్ష్మ దృష్టితో అయితే చూసి అయితే మనకి చెప్తూ ఉంటారు. మంచి చెడ్లు ప్రతి విషయాన్ని కూడా మనకి పంచుకోవాలని చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళు అలా చెప్తూ ఉంటే మనకేమో చాదస్తం లాగా అనిపిస్తుంది. ఎందుకంటే మరి అప్పటి జనరేషన్కి ఇప్పుడు జనరేషన్కి చాలా మార్పులు చేర్పులు వచ్చేసాయి కదండి. ఫస్ట్ మనం ఏదైనా ఎదుటివారు చెప్పేటప్పుడు వినడానికి ట్రై చేయాలండి. విన్ విన్నామనుకోండి శ్రద్ధగా, వాళ్ళైతే మనకి చాలా విషయాలు అయితే పంచుకుంటారు. మంచి మంచి విషయాలు జీవితానికి సంబంధించినవి చెప్తూ ఉంటారు. వాళ్ళ అనుభవాలు, అనుభవించిన జీవిత పాఠాలు మనకు చెప్తే దాన్ని బట్టి మనం ఎలా బ్రతకాలో ఎలా బ్రతకూడదో తెలుస్తూ ఉంటుందండి. కానీ చాలామందికి ఈ విషయం అర్థం కాదు. పెద్దవాళ్ళు చెప్పే మాటలన్నీ చేదస్తాలే అనుకుంటారు. ముందు మనకి వినే మనసు ఉండాలండి. ఆ తర్వాత ఎదుటివారు చెప్పే మాట ఏ మాత్రం కూడా మనకి విసుగు అనిపించదండి, ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఏదైనా మనకు తెలిసిన విషయాన్ని మనం చెప్పడానికే చూస్తాం కానీ అవతలి వాళ్ళు చెప్పే విషయాన్ని వినడానికి చూడము. ముందు మనం వింటే తర్వాత మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది కదా. అవతలి వాళ్ళు చెప్పేది ముందు మనం ఓపికగా వింటే ఆటోమేటిక్గా చిరాకు అనేది మనలో నుంచి పోతుందండి. వాళ్ళు చెప్పే మాటలు అన్నానని మనకు పనికిరాని మాటలు చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారండి. అవి అనట్లేదు. మనకు సంబంధించిన వాళ్ళు, మన మంచి కోరేవాళ్ళు ఏ విషయం చెప్పినా చాలా జాగ్రత్తగా చాలా ఓపికగా వినడం అలవాటు చేసుకుంటే మన జీవితం చాలా బాగుంటుందండి. నాకు నేను స్వతహాగా ఏ విషయాన్నైనా అనుభవించిందే ఎవరికీ షేర్ చేయనండి. ఈ విషయం కూడా అంతే. నాకు ఇంత ఓపిక, నెమ్మది, వినే విసుగుదల లేకుండా అంత శక్తి ఇచ్చింది ఎవరంటే అత్తయ్య అండి. అత్తయ్య గారు చెప్పే మాటలు నాకు జీవిత సత్యాలుగా అయితే నేను ఇలా ఇలా బ్రతికేస్తూ ఉన్నాను. నాకు అమ్మ ఎంతో అత్తయ్య కూడా అంతే. అమ్మ చెప్పే మాటలు ఎవరైనా వింటారండి, కానీ అత్తగారు చెప్పే మాటలు ఎంతవరకు ఎవరు వింటున్నారు అనేది నాకు తెలియదు. కానీ నాకు అమ్మ అయినా అత్తయ్య అయినా ఒకటే. నేను ఒకప్పుడు ఏమీ తెలియకుండానే పెళ్లి చేసుకుని ఒక ఇంటి కోడలకి ఇక్కడికి వచ్చినప్పుడు నాకు అన్నీ ఏ విధంగా ఉండాలో ఏంటో నేర్పించిన అత్తయ్య ఇప్పుడేమో చిన్నపిల్లలా అయితే నా పిల్లలతో సమానంగానే ప్రతిదీ కూడా సంతోషం వచ్చినా బాధ వచ్చినా నాకు చెప్తూ ఉంటుంది, ఏ విషయాన్నైనా సరే. దీనిని బట్టి నాకు ఏమర్థమైందంటే మన మనసు ఏంటో ఎదుటి వారికి తెలియాలంటే ముందు మన మాట ద్వారానే అర్థమవుతుందండి. మనం ఎలా మాట్లాడుతున్నామో దాన్ని బట్టి ఆటోమేటిక్గా మన మనస్తత్వం ఏంటనేది ఎదుటివారికి అర్థమైపోతుంది. ఎదుటివారు మనతో మాట్లాడేటప్పుడు విసుగుదల లేకుండా కాస్త నెమ్మదిగా మాట్లాడామంటే ఆటోమేటిక్గా అంతా సెట్ అవుతుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.